ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించే బాధ్యత తీసుకుంటాను. ప్రభుత్వ ఉద్యోగుల మద్దతు మరువలేనిది. నియోజకవర్గంలో, రాష్ట్రంలోనూ ఎన్డీయే గెలుపు ఉద్యోగులకే అంకితం. గత వైసీపీ పాలనలో ప్రభుత్వ ఉద్యోగులకు తీవ్ర అన్యాయం. ప్రభుత్వ ఉద్యోగుల సత్తా 2024 ఎన్నికల్లో చూపించారు. ఉద్యోగుల ఆత్మీయ అభినందన సభలో గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ.
కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి సోదరుడు జయచంద్రారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా మిత్రులు గిద్దలూరు జెడ్పీటీసీ సభ్యులు బుడతా మధుసూదన్ యాదవ్ గారికి, గిద్దలూరు మున్సిపల్ చైర్పర్సన్ గారు పాముల వెంకట సుబ్బయ్య గారికి, పూజ్యులు పెద్దలు గిద్దలూరు గ్రామ మాజీ సర్పంచ్ గారు దప్పిలి విజయభాస్కర్ రెడ్డి గారికి, అలాగే కాసిరెడ్డి అన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party నాయకులకు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఎంఈఓలందరికీ, మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంపీడీఓస్కి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల సోదర సోదరీమణులందరికీ కూడా ముందుగా నా యొక్క మనస్ఫూర్తి నమస్కారాలు నేను అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను శాసనసభ్యుడిగా నిలబడ్డానంటే దానికి కారణం ఎవరు? అక్కడ మొత్తం గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించి 284 బూతులు ఉన్నాయి. అక్కడ 284 బూతులు, 21 రౌండ్లు. అక్కడ 21 రౌండ్లు అయిపోయినాయి. 382 ఓట్ల మెజారిటీతో నేను వెనుకంజలో ఉన్నాను. కానీ నా గుండె నిండా ధైర్యం ఉంది. ఎందుకు ధైర్యం ఉంది? అక్కడ పోస్టల్ బ్యాలెట్లు ఒక్కటి కూడా లెక్కింపు స్టార్ట్ కాలేదు. అది నా ధైర్యం. ఆ ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తులు ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ వేసినటువంటి ఓట్లు అక్కడ ఉన్నాయి. అది నా గెలుపుకు నాకు అక్కడ ఉంది అనేటువంటి గుండె ధైర్యంతో నేను మా వాళ్ళందరికీ చెప్పాను, మనం ధైర్యంగా ఉందాం, గెలుపు మనదే అని చెప్పాను. ఈ గెలుపును అందించినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలకి మరి ఒక్కసారి నేను శిరస్సు వంచి మీ అందరికీ నమస్కరిస్తూ మీ అందరికీ ఈ విజయం మీ అందరికీ అంకితమని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. నేను అటువంటి ప్రముఖమైనటువంటి పాత్ర ఉన్నటువంటి మీ అందరి ముందు నేను మాట్లాడుతున్నందుకు నాకు సంతోషంగా ఉంది, నాకు గర్వంగా ఉంది. దానికి కారణం నా గెలుపును ఇచ్చినటువంటి వ్యక్తుల ముందు నేను మాట్లాడుకుంటున్నాను కాబట్టి. అలాగే ఉపాధ్యాయ వృత్తి, ఉపాధ్యాయ వృత్తి అంటే చాలా పవిత్రమైనది. అన్ని ఉద్యోగాలలోకెల్లా ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది చాలా పవిత్రమైనది. అటువంటి పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తులు చేస్తున్నటువంటి మీరందరూ ఈరోజు సమాజంలో ఉండబడినటువంటి వ్యక్తులకి వారికి ఏదైతే సామాజిక విలువలు కానివ్వండి, నైతిక విలువలు కానివ్వండి, ఏ విధంగా వాళ్ళు వ్యక్తిగత జీవిత విలువలు కానివ్వండి, వీటన్నిటినీ నేర్పించేటువంటి వ్యక్తి గురువు, ఆ ఉపాధ్యాయుడు. తల్లిదండ్రుల కంటే ఎక్కువగా మార్గదర్శకులుగా నిలబడేటువంటి వ్యక్తులు ఉపాధ్యాయులు. అటువంటి ఉపాధ్యాయులు ఈరోజు ఉన్నారు ఇక్కడ అందరూ కూడా. ఇంకొకటి మీ దృష్టికి నేను తీసుకొని వస్తా ఉన్నాను. నేను ఉపాధ్యాయ వృత్తి ఎంత గొప్పదో ఆనాటి స్వాతంత్ర సమరయోధుడు బాల